గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకి వరదలు వచ్చిన తర్వాత వచ్చింది. దీనికి కారణం అసలు ఎవరంటారు?
తప్పుదండి. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత బుడమేరు ఘటన రాలేదు.
అంటే ఇప్పుడు మునిగింది కాబట్టి అంటే
బుడమేరు కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా ఆరోపణ చేశాడు.
అవును.
ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడు అది కంప్లీట్ చేయాల్సింది ఎవరు?
2014లో చేశారు.
జగన్మోహన్ రెడ్డి.
కాదండి, ఇప్పుడు అధికారంలో ఉన్నారు.
అధికారంలో ఎవరున్నారండి ఇప్పుడు?
ఇప్పుడు చంద్రబాబు గారు ఉన్నారండి ఇంకా.
అలా కాదు సార్, ఈయన వచ్చి 3 నెలలు అయింది.
ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముందస్తుగా వరదలు వస్తున్నాయి, డిజాస్టర్స్ మేనేజ్మెంట్ ఉంది, అలాగే వెదర్ రిపోర్ట్స్ ఉన్నాయి, ఈ వర్షాలు వస్తే ఏ ప్రికాషన్స్ తీసుకోవాలి అనే ఆలోచన లేదా?
అంటే సార్ మీరు చెప్పింది నిజమే. ఈ వెదర్ వస్తుంది, ఈ ప్రికాషన్స్ అంటే మనకి ఎప్పటికప్పుడు ఈ సంకేతాలు వచ్చి ఈ సామర్థ్యం కూడా లేదని చెప్పేసి జగన్ గారి హయాంలో వాళ్ళకి నిధులు ఇవ్వలేదు.
అని హయాం అనేది దయచేసి ఇక్కడ
దానివల్ల వెదర్ రిపోర్ట్ అన్నది రాలేదు.
గత ప్రభుత్వంలో సార్.
ఎవరు హయాం అన్నది పక్కన పెడితే డిజాస్టర్ మేనేజ్మెంట్ ఉందా లేదా, వెదర్ రిపోర్ట్స్ డిపార్ట్మెంట్ ఉందా లేదా, ఈ రెండు పడుకున్నాయా, నెల జీతాలు ఎందుకు తీసుకుంటున్నాయి, ప్రభుత్వాలను బట్టి వాళ్ళు విధులు నిర్వహిస్తారా అనేది మా ప్రశ్న.
ఉందండి, ఉంది,
జీతాలు తీసుకుంటున్నారు కదా, పబ్లిక్ ప్రాపర్టీ కదా ఇది.
తీసుకున్నారు.
మరి వాళ్ళకి కనీసం చేయాల్సినటువంటి వాళ్ళతో డ్యూటీలు చేయాల్సినటువంటి బాధ్యత లేదా?
అంటే 60
చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పనిచేస్తారు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిద్రపోతారా అని ఎక్కడా రూల్ లేదు కదా. సీసీఎల్ఏ రూల్స్లో ఏ గవర్నమెంట్ సర్వెంటు ఏ పని చేయాలన్నది వెరీ క్లియర్గా ఉంది.
అంటే ఈ వెదర్ రిపోర్ట్స్ ఇచ్చే కేంద్రాల్లో 60% మొత్తాన్ని స్విచ్ ఆఫ్ అయిపోయినాయి, దానికి మాకు నిధులు ఇవ్వలేదు, క్లోజ్ చేస్తాం, పాడైపోయినాయి అని చెప్పేసి ఆల్రెడీ అంటున్నారు.
నిధులు ఇవ్వలేదంటే సిగ్గుపడాల్సింది ఎవరండి?
ఏంటండి అంటే దానికి ఇది ప్రభుత్వం నిర్లక్ష్యమా లేకపోతే అధికారుల నిర్లక్ష్యమా?
ప్రభుత్వాలే. 100% ప్రభుత్వ యంత్రాంగ నిర్లక్ష్యం, యంత్రాంగంతో సహా నిర్లక్ష్యమే. అయినా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఎలా ఉంటాయంటే వర్షాలు వస్తే ఎక్కడైనా గట్టు తెగిపోతే అప్పుడు స్పందిస్తారు. గట్లు ఎక్కడ బలహీనంగా ఉన్నాయన్నది ముందస్తు రిపోర్ట్లు ఉండొద్దు. 365 రోజుల్లో వర్షాకాలం మినహాయిస్తే మిగతా కాలాలన్నీ పడుకునే ఉంటారు, ఖాళీగానే ఉంటారు ఆ డిపార్ట్మెంట్లన్నీ.
సార్ ఇప్పుడు ఆల్రెడీ గత కొద్ది రోజులుగా వరద బాధితులకి అనేక సంస్థలు కానీ లేకపోతే స్వచ్ఛంద సంస్థలు కానీ పలు రకాలుగా వాళ్ళకి తోచినంత కూడా చేసుకుంటూ వెళ్ళారు. ఓకే, కమింగ్ టు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ నుంచి మరి మీరు ఎంత పోరాటం చేస్తున్నారు రాజధాని మీద, రాజధాని కావాలంటున్నారు. అలాగే దాని మీద మీరు ఎందుకు నివేదిక ఇప్పుడు వరకు పోరాటం చేయలేకపోతున్నారు?
మీరు మా మీద దృష్టి పెట్టగా మేము చేసిన పోరాటం కనపడతలేదు. ఈ మధ్యకాలంలో గవర్నర్కి, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకి మేము ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాం. అది ఏంటంటే, ఈ రాష్ట్రంలో అత్యంత హైట్లో ఉన్నటువంటిది గుంటూరు. 3 తాడి చెట్ల హైట్ ఉంది గుంటూరు. అది ఎందుకు సెలెక్ట్ చేయలేదు? అలాగే రాజమండ్రి అన్ని రకాలుగా అద్భుతమైనటువంటి ప్లేసు. ఇక్కడ ప్రకృతి సహజ సిద్ధంగా ఉన్నటువంటి ప్రాంతం. ఇక్కడ గొప్ప ఈ రాజమండ్రిని ఎందుకు పరిగణలోకి తీసుకోలేదు? అలాగే ప్రకాశం జిల్లాలో ఒక ప్రాంతం ఉంది, ఫస్ట్ ఐడెంటిఫై చేశారు. అలాగే కర్నూలు, నూజివీడి దగ్గర, ఇలాంటివన్నీ కూడా మేము కొంత అన్వేషించి సైంటిఫిక్గా కొంతమంది మేధావులతో డిస్కస్ చేసి మేము ఆ రిపోర్ట్ పెట్టాం. అలాగే ఈ మధ్యకాలంలో ప్రొఫెసర్స్ అంటే నాసాలో పనిచేసినటువంటి వాళ్ళు ఈరోజు సిఎన్ఎన్లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. 40 అడుగులు లోతు వెళ్తుందంటే ఎక్కడ? అమరావతిలో ఏ ఫౌండేషన్ వేసినా వాళ్ళు ఏం చెప్పారంటే సీలో కూడా వెళ్ళరట, సీలో 35, 30 వెళ్తారట. అంటే సముద్ర గర్భంలో 30, 35 వెళ్ళేటటువంటి పరిస్థితి ఈరోజు మనకి రాజధాని అని చెప్తున్నటువంటి అమరావతి పరిసర ప్రాంతాల్లో 26 29 గ్రామాల్లో ఉంది. అంటే భవిష్యత్తులో ఎంత ప్రమాదం ఉందో చూసుకోండి. ఈ ప్రమాదాన్ని మనం మౌనంగా ఉండడం మూలంగా మన మౌనమే ఉగ్రవాదం కన్నా ప్రమాదం.
ఈ ప్రమాదాన్ని ఎలా ఎదుర్కోవాలి?
చైతన్యం అందరూ మీరు ఏమైనా అనుకోండి, మేము ఓపెన్గానే మాట్లాడతాం. ఈ రాష్ట్రంలో మీడియాని పొల్యూట్ చేస్తారు, కార్పొరేట్ మీడియా చేతిలోకి వెళ్ళిపోయింది, వాస్తవాలు రాయనిస్తలేదు. ఖరీదైనటువంటి ఒక వ్యవస్థగా ఈరోజు రూపాంతరం. ఏదైనా సోషల్ మీడియా ఈరోజు ఉంది, కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. అలాగే చిన్న చిన్న పత్రికలు ఉన్నాయి, కొన్ని విషయాలు బయటకు వస్తున్నాయి. మెయిన్ కార్పొరేట్ మీడియా వాస్తవాలను రాణిస్తారు. బుడమేరు ఘటనలో సుమారు 160 మంది చనిపోయారని మాకున్నటువంటి ఇంటెలిజెన్స్. అది ఏ పత్రికలోనైనా రాసిందండి?
రాయలేదు. అసలు బయటకు వచ్చిందా సార్?
ఎందుకు రాయలేదు? అసలు సరైనటువంటి ఫొటోస్ రాలేదు. ఇవన్నీ కూడా లోపాలు కార్పొరేట్ మీడియా శాసిస్తుంది, మిగతా మీడియా వ్యవస్థనే కాళ్ళతో తొక్కేస్తుంది. ఇదంతా మారాలి. మార్పుతో ఒక విప్లవాత్మకమైనటువంటి తిరుగుబాటు రావాలి. మనల్ని మనం కాపాడుకోవాలి. మన బిడ్డలకి ఒక అద్భుతమైనటువంటి భవిష్యత్తు ఇవ్వాలి అనుకుంటే మీరు, నేను, అందరిది సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది ఖచ్చితంగా.
సార్ మీరు అన్నట్టుగా ఇప్పుడు మీడియా రంగంలో కార్పొరేట్ శాసిస్తుంది అన్నారు. ఓకే, మేము దానికి కూడా ఏకీభవిస్తాం. కానీ ఇలా వాస్తవాలు రాయడానికి కొందరు ముందుకు వస్తుంటే దాడులు జరుగుతున్నాయి. దాని మీద ఇప్పుడు
ఇప్పుడు ఒకటేనండి, మనం బానిసలు. ఈ భారతదేశం చరిత్ర 900 సంవత్సరాలు బానిస బ్రతుకులు బతికాం. మనలో అంత త్వరగా చైతన్యం రాదు. ఎందుకంటే మన డిఎన్ఏ అది. మనల్ని ప్రతి ఓడు దండయాత్ర చేసి మనల్ని తొక్కుతూ కొడుతూ వాళ్ళకి విసిగిపోయిన తర్వాత వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా దాడులు చేస్తారు. పోరాడేవాడికి దాడులు ఉంటాయి. ఆ దాడులకు భయపడి వ్యవస్థ కళ్ళ ముందు అన్యాయం అయిపోతున్నా, మన బిడ్డ అన్యాయం అయిపోతున్నా భయం మన బిడ్డలకి శాపంగా మారుస్తారా? బిడ్డలకు అన్నాం కదా, ఆ బిడ్డలను కాపాడుకోవాలి కదా. చస్తే చస్తాం సమాజం కోసం. ఈరోజు గాంధీ నెహ్రూల కోసమే మాట్లాడుతున్నాం. ఎంతోమంది త్యాగమూర్తులు ఈ దేశంలో ఉన్నారు. ఐడెంటిఫైడ్ పర్సన్స్ ఆ రోజు 70 కోట్ల మంది జనం భారతదేశంలో, అఖండ భారతదేశంలో 70 కోట్ల మంది జనంలో మీకు గాంధీ, నెహ్రూ, సుభాష్ చంద్రబోసు, ఆజాదు ఇలాంటి వేళ్ల మీద లెక్క పెట్టేవాళ్ళు ఓ 20 మంది తెలుసేమో. మరి మిగతా వాళ్ళు ఏమైపోయారు? మిగతా వాళ్ళు లేరా?
200 ఏళ్ళు మన బానిస బ్రతుకున్నాం. గాంధీ చరిత్ర ఎంత, గాంధీ పోరాటం ఎంత, అతను ఎన్నాళ్ళు వచ్చారు, అసలు చరిత్రే భూస్థాపితం చేశారు. నలంద యూనివర్సిటీలో మొత్తం ఒరిజినల్ హిస్టారికల్ చరిత్రను తగలబెట్టేశారు. అందుకని దీన్ని తవ్వుకుంటూ పోతే వాస్తవ చరిత్ర వేరేగా ఉంది, ఇది ఇప్పుడు కల్పిత చరిత్ర. అందుకని మీరందరూ ఆలోచించాలంటే ముందు మనం బ్రతకాలి, మనం బ్రతికించాలి, దానికోసం పోరాడాలి. రేపు నా లైఫ్ మీ లైఫ్ ఎన్నాళ్ళు ఉంటుంది? కమింగ్ జనరేషన్ భావితరాలు వాళ్ళు బ్రతకాలా? వాళ్ళు బ్రతకాలి అంటే మనం ఒక సెక్యూర్డ్ సొసైటీ ఇవ్వాలా?